హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే నిజంగా చిన్న చిన్న పిల్లలతో ఎంత ముద్దుగా ఉంటుందంటే అసలు srimukhi అయితే చిన్నపిల్లలాగా మారిపోతుంది. ఇక రుద్వేదిని చూస్తే ప్రతి ఒక్కరూ ఎంత చక్కగా ముద్దాడుతున్నారంటే అసలుకి అందరూ కూడా వాడి మాటలకి వాడి యొక్క పనులకి ఫిదా అయిపోతున్నారు. సో ఇక వాళ్ళు అయితే ఒక గేమ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. ఒక ఫ్రూట్ కానీ ఏదన్నా ఒక వస్తువు అక్కడ పెట్టుంటారు. సో వాళ్ళ నడుముకి ఒక ఏదో ఒకటి కట్టేసి పెట్టున్నారనమాట, కొంచెం బరువుగా. సో ఇక రేయాన్కి ఆ రుద్వేద్కి మధ్య పోటీ అయితే జరుగుతుంది. ఒక యాపిల్ని తీసుకురమ్మంటే వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళి త్వరగా ఆ యాపిల్ని తీసుకొచ్చి srimukhi చేతికి పెట్టాలి. ప్రతిసారి రేయానే గెలుస్తున్నాడు. సో అందరు కూడా రేయాన్ పేరే చెప్తుంటే గెలుస్తాడని ఇక రుద్వేద్ అయితే మొహం ఇలా పెట్టేసి ప్రతి దగ్గర అలుగుతూ ఉన్నాడు. ఇక వాడిని కావాలని అలగిపించేదానికోసం ప్రతి ఒక్కరు కూడా అందరూ రేయాన్ పేరే చెప్తుంటే వాడైతే అలిగి ఎంత గందరగోళం చేస్తున్నాడంటే ఈసారి స్టార్ మా పరివారంలో అల్లరే అల్లరని చెప్పుకోవచ్చు. ఇక కీర్తిని కూడా అడుగుతుంది, ఎవరు గెలుస్తారు కీర్తి అని చెప్తే కీర్తి కూడా రుద్వేద్ పేరు చెప్పకుండా రేయాన్ పేరు చెప్పేసరికి మళ్ళీ అలుగుతాడు రుద్వేద్. సో చాలా బాగుంటుంది ఈసారి మాత్రం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.